నువ్వు వెళ్ళబోయే గమ్యం గురించి ఆలోచించాలి. నోట్లో వేసుకోండి. ఇది కృష్ణుడి యొక్క పాదధూళి.
బృందావనం మట్టిలో తీసుకోవాలి స్వామి.
నోట్లో వేసుకున్నానా? బృందావన విహారీ లాల్కి, లడ్డు గోపాల భగవాన్కి, గోవిందా.
గోవిందా.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు.
నీకు ఎన్ని మాటలు ఓపిక ఉంటే
లోకా సమస్తా సుఖినో భవంతు. ఎంత కుదిరితే అంత చేయమ్మా. నీకు పిల్లలమ్మా
ఇద్దరు అమ్మాయిలు.
ఏం పేర్లు
మహాలక్ష్మి, పూజ సాయి.
అమ్మా? ఏం చదువుతున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ స్వామి, ఇంకొకరు నైన్త్ స్వామి.
వీళ్ళిద్దరికి వేయండి. అరే రండి.
నేను వస్తున్నా స్వామి.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
నిన్న నిన్న మీరు కలిసారా కలవలేదు? ఏం పేరు పిల్లల పేరు
గ్రీష్మ, పునీత్.
చెప్పావా? గౌడీ మఠం పూలు చెప్పేసావు కదా, గుమ్మంలోనే పట్టుకో. అదే కృష్ణ వెళ్దామా? అదే అదే పైకి. అమ్మ మీ పేరేమిటి?
సౌజన్య.
సౌజన్య. మీ పేరమ్మా?
సుజాత. సుజాతమ్మ.
మీ పేరు భాగవతంలో వస్తుంది అమ్మ, అర్థమైందా? ఏమవుతుంది ఆవిడ?
నేనే సార్.
ఇప్పుడు ఒకటే చూసుకోండి, మీ కూతురు అనుకోండి, ఆవిడకి వేయండి.
అంతే సార్.
మీ పిన్ని అనుకోండి, వేయండి. అన్నా రైట్ రండి అన్న, ప్లీజ్ రండి. అమ్మ ఉండనా?
స్వామి.
పేపర్లు అవి ఇచ్చారా వాళ్ళకి? ఏకాదశి పేపర్లు అవి. సౌజన్య, ఏకాదశి పేపర్లు అవి ఇచ్చారా?
సంజయ్.
తీసుకున్నాను సార్, నేను తీసుకున్నాను తీసుకో.
వీళ్ళు బేవర్స్ ఉన్నారు, ఇచ్చారా ఇవ్వలేదు తీసుకోండి.
మీరు దేంట్లో వస్తున్నారా?